అందరికీ నమస్కారం. ఈ దినము అన్నమయ్య జిల్లా ఎస్పీ గారైన గౌరవనీయులు శ్రీ పి విద్యాసాగర్ నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు రాజంపేట రూరల్ సిఐ బివి రమణ గారు మరియు పుల్లంపేట ఎస్ఐ, నందలూరు ఎస్ఐ మరియు సిబ్బంది ఈ దినము పులం పుల్లంపేట దారిలోని అనాసముద్రం దగ్గర కందిరీగల గుట్ట వద్ద అకస్మాత్తుగా దాడి చేయగా అక్కడ పన్నెండు మంది వాళ్ళతో పాటు ఇరవై ఎనిమిది రెడ్ శాండల్ ముద్దలు అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నిస్తుండగా పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఆదిమూలం సురేష్ సురేష్ తండ్రి నాగయ్య, పుల్లారెడ్డిపల్లి గ్రామం, పుల్లంపేట ఇతను మరియు శివశంకర్ నాయుడు వీళ్ళిద్దరు కూడా ఫైనాన్షియల్గా వాళ్ళు సహాయం చేస్తుంటారు. అదేవిధంగా పుల్లంపేట సంబంధించిన దాదాపు వడ్డీపల్లికి సంబంధించిన వాళ్ళు ఒక ఆరు మంది కట్టర్స్ అన్నమాట. వీళ్ళు రెడ్ శాండల్ని అక్రమంగా అడవిలో ప్రవేశించి కట్ చేస్తారు. వీళ్ళకి తోడ్పాటుగా కొంతమంది దీన్ని సేల్ చేసేదానికోసము కొంతమంది, మొత్తం కలిసి పన్నెండు మంది. వీళ్ళంతా కూడా పన్నెండు పుల్లంపేట మండల వాస్తవ్యులు. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్వంటీ ఎయిట్ లాక్స్ని సుమారు ఏడు లక్షల తొంభై ఐదు వేల విలువ గల ఆ లాక్స్ని, వాటి బరువు సుమారు ఐదు వందల అరవై ఎనిమిది కేజీలు, వీటన్నిటిని కూడా తీసుకొచ్చి పుల్లంపేటకి ఈ దినము పన్నెండు మంది ముద్దాయిలను కూడా గౌరవ కోర్టు ముందు రిమాండ్ నిమిత్తం పంపడమైనది.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.